హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇదిగోండి మార్నింగ్ వ్లాగ్ అనమాట. 6 అయింది. ఇంకా పొద్దున్నే అయితే లేచాం ఫ్రెండ్స్. ఇంకా చకచక మన పనులు ఉంటాయి కాబట్టి ఇంకా పనులన్నీ స్టార్ట్ చేయాలి. ఈరోజు మా అబ్బాయి అయితే కాలేజీకి వెళ్ళను అన్నాడు ఫ్రెండ్స్. మొన్న బీచ్కి వెళ్ళి వచ్చాం కదా, ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి అని చెప్పేసి కాలేజీకి అయితే వెళ్ళనని చెప్పాడు. ఆదివారం బీచ్కి వెళ్ళాము, సోమవారం కాలేజీకి వెళ్ళాడు. ఇది మంగళవారం రోజు వీడియో అనమాట. ఇంకా వెళ్ళను అన్నాడు కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా లేట్గా స్టార్ట్ చేశాను పనులు కూడా. ఇంకా వాళ్ళు కాలేజీకి వెళ్ళని రోజు అయితే స్కూల్కి కానీ కాలేజీకి కానీ వెళ్ళనప్పుడు పెందలాడే లెగుస్తారు ఫ్రెండ్స్. వెళ్ళే రోజు మాత్రం లేటుగా లెగుస్తారనమాట. ఇంకా వాళ్ళ కోసం నేను టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వెజిటబుల్స్ వేసి ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. గోధుమ రవ్వ ఉప్మా, బంగాళదుంప, క్యారెట్, టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి ఉప్మా చేస్తున్నాను అనమాట. తాలింపు గింజలు వేసాను, టమాటా ఒకటి, ఉల్లిపాయ ఒకటి, బంగాళదుంప, క్యారెట్, కొంచెం కరివేపాకు వేసి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఉన్నాయి ఇంకా అందుకని వేసేస్తున్నాను. కానీ ఇందులో మా అబ్బాయి క్యారెట్లు ఏరి పక్కన పెట్టేస్తాడు ఫ్రెండ్స్. ఖచ్చితంగా క్యారెట్లు అయితే ఏరి పక్కన పెట్టేస్తాడు. మా పెద్ద అబ్బాయి తింటాడు కానీ చిన్న అబ్బాయి క్యారెట్లు తినడు అనమాట. విడిగా తింటాడు కానీ ఇలా దేనిలో వేసినా కానీ తినడు, ఏరి పక్కన పెట్టేస్తాడు. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మాత్రం బాగుండిద్ది ఫ్రెండ్స్ వెజిటబుల్స్ వేసి చేస్తే ఉప్మా. దీనిలో కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకుంటే బాగుండిద్ది. ఇంక ఇవన్నీ వేగిన తర్వాత ఎసురు వాటర్ పోసుకోవాలి, సరిపడా వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు గోధుమ రవ్వకి 2 గ్లాసులు వాటర్ అనమాట. ఇదిగోండి రుచికి సరిపడా సాల్ట్ వేసి మరగనివ్వాలన్నమాట. మరిగితే టేస్ట్ బాగుంటుంది ఉప్మా. అంటే బుడగలు బుడగలు వచ్చేదాకా బాగా కాగాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుండిద్ది. ఎంత ఎసురు మరిగితేనే టేస్ట్ బాగుండిద్ది ఉప్మాకి. ఇదిగోండి ఇలా మరగాలన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా ఎసురు అయితే కాగినాయి. ఇంకా రవ్వ అయితే వేసి కలుపుకుంటున్నాను అనమాట. ఈ రవ్వ అయితే ఉండలు కట్టదులేండి, అదే తెల్ల రవ్వ అయితే ఉండలు కట్టేసిద్ది అనమాట. ఇదైతే ఉండలు కట్టదు. ఇవన్నీ గంట పెట్టి కలుపుకుంటున్నాను. ఇంకా వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉడకనివ్వాలన్నమాట. ఇగోండి ఇంకా వాటర్ అయితే ఎగిరినాయి కానీ కొంచెం తడి తడిగా ఉందన్నమాట. ఇంకా కొద్దిగా నీరు తీయాలి. ఇంకా పూర్తిగా అయితే వాటర్ ఇంకిపోలేదన్నమాట, ఇంకా ఉన్నాయి కొంచెం. ఇంకొంచెం సేపు ఉడకనిస్తే పొడి పొడిలాడుతూ ఉండిద్ది అనమాట ఉప్మా. గోధుమ రవ్వ ఉప్మా పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుండిద్ది, తినబుద్ధి అయిద్ది అనమాట. సుద్దలు సుద్దలుగా ఉంటే అసలు తినబుద్ధి కాదు ఫ్రెండ్స్. ఇంకొంచెం సేపు మూత పెట్టి ఉడకనిచ్చాను. ఇగోండి చూడండి, పొడి పొడిలాడుతూ ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మనం వండుకునేది ఎందుకు, టేస్ట్గా ఒక ముద్ద తినటానికే కదా. ఇంత కష్టపడి సంపాదించుకునేది కడుపు నిండా తినటానికే కదా ఫ్రెండ్స్. పిసినారితనం చేయకుండా టేస్ట్గా వండుకొని కడుపు నిండా ఒక ముద్ద తింటే మనకే ఆరోగ్యం అన్నమాట. ఇదిగోండి ఇంక మా అబ్బాయిలకైతే వేడి వేడిగా పెట్టేస్తున్నాను అనమాట. మనం అంత కష్టపడి సంపాదించుకొని ఎవరి కోసం ఫ్రెండ్స్ కూడగట్టుకునేది? పిల్లల కోసమే కదా. కమ్మగా వండి పెడితే వాళ్ళు కూడా కమ్మగా తింటారు కదా. అందుకని కమ్మగా టేస్ట్గా వండుకోవాలి ఫ్రెండ్స్. ఈ మధ్య నేను అదే చేస్తున్నాను అనమాట. ఈ రోజుల్లో విచిత్రమైన రోగాలు వస్తున్నాయి, ఎక్కువ కాలం బతకట్లేదు ఎవరూను. ఇగోండి ఇంక అన్నం కూడా వండేసాను, ఉప్మా పెట్టాను, తినేసారనమాట. ఇగోండి ఇంకా బట్టలు అయితే ఉతికేస్తున్నాను అనమాట చకచక. ఇంకా పనులన్నీ చేసేసుకుంటూ ఉంటాను. మీకు ఇవే చూపిస్తున్నాను నేను, పనులు ఎప్పుడు ఇవే చూపిస్తున్నా అవి ఏంటి అనుకుంటారా? మిగతా పనులు కూడా చేస్తున్నాను కానీ ఫ్రెండ్స్ నాకు అవి సమయానికి గుర్తుండట్లేదు అనమాట వీడియో తీసి చూపించడానికి. నాకేమో తీసేవాళ్ళు ఉండరు కదా, మా వాళ్ళు కాలేజీకి వెళ్ళిపోతారు కదా. ఇంకా నేను అవి గుర్తుపెట్టుకొని తీయాలంటే కుదరట్లేదు నాకు. ఇగోండి ఇంకా సర్ఫ్లో అయితే నానబెట్టేశాను, ఇంకా అవైతే ఉతికేస్తున్నాను అనమాట. మనం ఎంత ఎంత కష్టపడి సంపాదించుకుంటాము అంతే ఇష్టంగా మంచిగా వండుకొని తినాలి. మన ఆరోగ్యం బాగుంటేనే కదా మనం కష్టపడి పని చేసుకునేది. కాబట్టి చక్కగా వండుకొని అన్ని వెరైటీస్ వండుకొని తినండి. ఆ మధ్య అదేంటి సునామీ వస్తుంది, అంతమైపోతుంది భూమి అని చెప్పి అన్నీ వండుకొని కమ్మగా తిన్నారు కదా. అందుకే ఉన్నన్నాళ్ళు కమ్మగా వండుకొని తిని హాయిగా ఉండాలన్నమాట, ఎలాంటి రోగాలు లేకుండా. ఇప్పుడు అన్నీ ఎరువులేసి కాదుగా మందులు వేసేగా పండిస్తున్నారు పంటలు. ఇదివరకు ఎరువేసి పండించేవాళ్ళు, ఇప్పుడు అన్నీ మందులేసి పండిస్తున్నారు అనమాట. ఇదివరకు ఎండాకాలంలోనే వచ్చేవి మామిడికాయలు, ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడే వస్తున్నాయి అన్నమాట మామిడికాయలు. ఏవైనా సరే ముందు ముందే వచ్చేస్తున్నాయి కదా. అందుకనే ఎరువులేసి కాదు మందులేసి పండిస్తున్నారు. అవి తిన్నా అంతంత మాత్రంగానే ఉంటుంది ఆరోగ్యం. టైంకి తినాలి. ఈ మందులు వేసుకునే బదులు హెల్త్ పాడు చేసుకొని ఆరోగ్యంగా టైంకి తింటే ఆ తినే ఒక ముద్ద అయినా మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. కాబట్టి కమ్మగా వండుకొని మీరు తినండి, మీ పిల్లలకి పెట్టండి అన్నమాట. టేస్టీ టేస్టీగా వండుకొని తినండి ఫ్రెండ్స్. మన ఆరోగ్యం బాగుంటేనేగా వాళ్ళు బాగుండేది.
అన్ని వెరైటీలు చేసి పెట్టండి ఫ్రెండ్స్. యూట్యూబ్లో వస్తున్నాయి కదా ఫోన్లో, మా వాళ్ళు అదే అంటారు, అన్ని వెరైటీస్ చెయ్యి మమ్మీ, ఫోన్ చూస్తూ ఉంటావు కదా అందులో ఉండే వెరైటీస్ అన్నీ చెయ్యి మమ్మీ అని అడుగుతారనమాట. ఇదిగోండి ఇంకా బట్టలు అయితే ఉతికేసాను. ఇంక మాపు కర్ర అయితే జాడిస్తున్నాను అనమాట, ఇల్లు తుడవాలని చెప్పేసి జాడించి పెట్టాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇల్లు తుడవటం వీడియో తీయలేదన్నమాట. అలా కొన్ని కొన్ని మర్చిపోతున్నాను, టైంకి గుర్తుండట్లేదు అనమాట పని హడావిడిలో. ఇంకా పర్టికులర్గా అన్నీ గుర్తుపెట్టుకొని చేయాలంటే ఇంకా పని అయితే లేట్ అయిపోతుందన్నమాట. ఇంకా అందుకని కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాను వీడియోలు తీయటము. అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, మీరే సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇగోండి మాపు కర్ర కూడా శుభ్రంగా జాడించి పెట్టాను ఇల్లు అయితే తుడవడానికి. ఇంకా బట్టల పని కూడా అయిపోయింది. ఇంకా అంట్లు అయితే నేను సాయంత్రమే పెట్టుకుంటాను ఫ్రెండ్స్, రోజు సాయంత్రమే తోముతాను నేను అంట్లు, పొద్దున పూట అయితే తోమను ఫ్రెండ్స్. టిఫిను చేస్తాను, వంట చేసి క్యారేజీలు అవి కడతాను, బట్టలు ఉతుకుతాను, ఇల్లు తుడుస్తాను, ఇంకా బాటిల్స్కి నీళ్ళు అవి పోసి పెడతాను, కాఫీ తాగుతాను, ఇల్లు చిమ్ముతాను, బెడ్షీట్లు అవి మడతలేసి పెడతాను, మంచం మీద బెడ్ దుప్పట్లు అవి సరి చేస్తాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అవుతాను, జాకెట్లు కుట్టుకుంటాను, అన్నం తింటాను. కానీ అంట్లు మాత్రం సాయంత్రమే తోముతాను అనమాట. ఇగోండి ఇంక ఈరోజు దోసకాయ పచ్చడి తినాలనిపించింది, ఇంకా దోసకాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇగోండి పచ్చిమిరపకాయలు అరకిలో దోసకాయ తీసుకున్నాను. మేము కొంచెం స్పైసీగా తింటాము, ఈ చలికి కొంచెం స్పైసీగా తింటేనే బాగుండిద్ది ఫ్రెండ్స్. ఇంకా అందుకని ఒక 15 పచ్చిమిరపకాయలు అయితే వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇగోండి పచ్చిమిర్చి అయితే ఫ్రై అయినాయి అనమాట. వీటిని ఇగోండి మిక్సీ గిన్నెలో అయితే వేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి టేస్ట్ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇగోండి గుప్పిడు వేయించిన పల్లీలు అనమాట, గుప్పిడే వేయించి వేసుకుంటున్నాను. కొంచెం చింతపండు ఒక రెబ్బ, ఇగోండి కొంచెం ఒక చిటికెడు పసుపు వేసాను. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసాను. కావాలంటే మీరు కల్లుప్పు, లావు ఉప్పు, దొడ్డుప్పు అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు ఇగోండి జీలకర్ర వెల్లుల్లి కూడా వేస్తున్నాను. కొంచెం ఎక్కువ వేసుకోండి జీలకర్ర వెల్లుల్లి, టేస్ట్ బాగుంటుంది. ఒక 10 వెల్లుల్లి, ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే మిక్సీ పడుతున్నాను అనమాట. దోసకాయ ముక్కలు ఇప్పుడే వేయరులేండి, కొంచెం ఆగి వేసుకుంటారు. ముందు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి, కచ్చా పచ్చాగా పట్టుకోండి, మరీ మెత్తగా పట్టకూడదు అనమాట మిక్సీ.
కొంచెం ఇదిగోండి మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు కొంచెం వేసుకోవాలన్నమాట. ఆ టెక్స్చర్కి సరిపడా వాటర్ పోసుకోండి. గోరువెచ్చటి వేసుకోండి, ఎందుకంటే 2-3 రోజులు నిల్వ ఉంచుకోవాలనుకుంటే గోరువెచ్చటి నీళ్ళు వేసుకోండి. సద్ది వాసన రాకుండా ఉంటుంది. పల్లీలు కదా మనం వేస్తుంది, కొంచెం లైట్గా సద్ది వాసన వస్తుంది 2 రోజులు ఉంటే. ఫ్రిడ్జ్లో పెడితే ఏముండదు, బయట పెడితే వాసన వస్తుంది అనమాట. ఇదిగోండి గోరువెచ్చని వాటర్ వేసిన తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇగోండి ఇంకా స్పూన్తో చేసి చూపిస్తున్నాను అనమాట. ఇగోండి మెత్తగా వచ్చింది కదా. ఇప్పుడైతే దోసకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోతే సరే సరే, చాలకపోతే కొంచెం కలుపుకోండి. ఇగోండి ఇప్పుడు కొంచెం ఇగోండి దోసకాయ ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట. దోసకాయ ముక్కలు వేసి ఒక్కసారి బ్లెండ్ చేయండి, చిన్నగా చెయ్యండి. ఒకేసారి తిప్పి వదిలేసారంటే ఈ ముక్కలు కూడా మెత్తగా పేస్ట్ అయిపోతాయి. ఇంకా అప్పుడు దోసకాయ పచ్చడి అవ్వదన్నమాట. అరకిలో దోసకాయ ఫ్రెండ్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చేదు చూసుకోవాలి, చేదుగా ఉంటుంది కదా దోసకాయ, చేదుగా ఉందో లేదో చెక్ చేసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇక దోసకాయ ముక్కలు వేసి మూత పెట్టి ఒకసారి మిక్సీ పడుతున్నాను. జస్ట్ ఒక్కసారి బ్లెండ్ చేయండి చిన్నగా. ఇగోండి చూసారుగా బ్లెండ్ చేశాను. ఇప్పుడు ఆ పేస్ట్ ఇందాక మనం పట్టుకున్న పచ్చిమిర్చి పల్లీల పేస్ట్ ఈ దోసకాయ ముక్కలకి అంటుకుందనమాట. బాగా కలుపుకోవాలి, అడుగునే కలిసిందో లేదో చూసుకొని కలిస్తే ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇగోండి ఆయిల్ పోసి తాలింపు గింజలు అయితే వేసాను. ఇప్పుడు అవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ఇంకా దోసకాయ పచ్చడి వేసుకోవటమేను. ఇగోండి కరివేపాకు వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దోసకాయ పచ్చడి అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెంసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. పల్లీలు వేసాం కాబట్టి ఇప్పుడు చలికి ఉండిద్దిలేండి, అదే ఎండాకాలం అయితే తొందరగా వాసన వస్తుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, చలికైతే 2 రోజులైనా బాగానే ఉంటుంది. ఇగోండి ఇంకా అంతా ఇగోండి తాలింపు అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి ఈ పచ్చడి అంతా. కొంచెంసేపు ఆయిల్లో ఉడకనివ్వాలన్నమాట, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్ దోసకాయ పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. కొంచెం స్పైసీనెస్ తగ్గింది ఫ్రెండ్స్, కారం మంటగా లేదనమాట. ఇప్పుడు వచ్చే పచ్చిమిర్చి అసలు మంటే ఉండట్లేదు. మా వాళ్ళకి మాత్రం బాగా నచ్చింది దోసకాయ పచ్చడి. ఇవన్నీ మా అబ్బాయి అయితే చదువుకుంటున్నాడు అనమాట. రీసెంట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాడు, చదువుకుంటున్నాడు. రేపు ఏప్రిల్లోనో ఏమో ఉన్నాయి ఎగ్జామ్స్. ఇవ్వండి చదువుకుంటా ఎలా ఆడుతున్నాడో చూసారా. మీ పిల్లల్ని కూడా ఎలానే చదువుకోమని చెప్పండి. ఆటలు ఆడుతా చదువుతున్నాడు అనమాట. కుదురుగా కూర్చోడు అస్సలకి, ఎంత అల్లరి చేస్తాడో అంత అల్లరి చేస్తాడు అనమాట. అల్లరి చేయటంలో ముందుంటాడు.
పిల్లలంటే అంతే మరి. ఇగోండి ఇంకా మొన్న చేపల మసాలా అంతా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, మీకు చూపించాను కదా పోయిన ఆదివారం మసాలాలు వేసి కలిపి పెట్టాను. ఇగోండి మళ్ళీ నెక్స్ట్ తర్వాత 4-5 రోజుల తర్వాత ఇగోండి ఇప్పుడైతే వేయించుతున్నాను అనమాట. కలిపి పెట్టా కదా ఫ్రిడ్జ్లో, డీప్లో పెట్టాను కాబట్టి ఏం కాదు, ఎన్ని రోజులైనా ఉంటాయి. వాటిని అయితే ఫ్రై చేశాను. ఇగోండి ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.